పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో తనదైన మార్క్ను చాటుకున్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. అడవిపాలెంలో దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులకు పెరిగిన పెన్షన్ సొమ్మును ఇంటింటికి వెళ్లి అందజేశారు. అలాగే ఓ దివ్యాంగునికి పల్లెంలో కాళ్లు కడిగి 15,000 రూపాయలు అందజేశారు. జగన్ పాలనలో పెన్షన్దారులు 32,000 రూపాయలు నష్టపోయారన్నారు. వృద్ధులు, వితంతువులు ఏడాదికి 48,000 రూపాయలు అందుకున్నారంటే 2 ఎకరాల ఆస్తి ఉన్నట్లు అని స్పష్టం చేశారు మంత్రి నిమ్మల.
విడతల వారి పెంపు పింఛను కాదు, ఒకేసారి పింఛను పెంపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మరి ఏదైతే ఈవేళ 1వ తేదీన ఎవరైతే వృద్ధులు వితంతువులు ఎవరైతే ఉన్నారో 3,000 రూపాయలు పింఛను దాన్ని 4,000 రూపాయలకి పెంచి మళ్ళీ ఏదైతే ప్రజలకి గత 3 నెలల క్రితం ఏదైతే హామీ ఇచ్చామో హామీని నిలబెట్టుకునేటువంటి విధంగా, ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఇది ఒక చారిత్రాత్మకం. ప్రామిస్ చేసిన రోజు నుంచి కూడా, అంటే ఏదైతే మరి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు 3,000 ప్లస్ 4,000 7,000 రూపాయలు ఈవేళ ఆ వృద్ధులు.